ప్రస్తుతం జీవించి ఉన్న పిల్లల్లో 5గురికి వివాహాలై వారికి కూడా పిల్లలు ఉన్నారు. తామంతా చాలా కష్టాల్లో పడ్డామని rekha కుమార్తె షీలా చెప్పింది. తన తల్లికి ఇంతమంది పిల్లలని తెలిసి అందరూ ఆశ్చర్యపోతున్నారని తెలిపింది. rekha కుటుంబం తీవ్ర పేదరికంలో జీవనం సాగిస్తుంది. పాత సామాన్లు అమ్ముకొని పూట గడుపుతున్నారు. వారికి సొంత ఇల్లు కూడా లేదు. పిల్లలను పోషించడం కోసం పడుతున్న కష్టాలను rekha భర్త కౌరా వివరించారు. అయితే పిల్లల కడుపు నింపడానికి 20% వడ్డీకి అప్పులు చేయాల్సి వచ్చిందని, లక్షల రూపాయలు తిరిగి చెల్లించినా వడ్డీ ఇంకా తీరలేదని చెప్పుకొచ్చారు. ప్రభుత్వ పథకం కింద ఇల్లు మంజూరైనా అది తమకు దక్కలేదని ఆయన వాపోయారు. అయితే పీఎం ఆవాస్ యోజన కింద ఇల్లు మంజూరైనా నిరాశ్రయులుగా ఉన్నామని, తిండికి, పెళ్లిళ్లకు, చదువులకు తమ దగ్గర సరిపడా డబ్బులు లేవని, ఈ సమస్యలు ప్రతిరోజు వేధిస్తున్నాయని కావ్రా తెలిపారు. అయితే ఆసుపత్రిలో చేరినప్పుడు కుటుంబ సభ్యులు వైద్యులకు తప్పుడు సమాచారం ఇచ్చారని గైనకాలజిస్ట్ డాక్టర్ చెప్పారు. రేఖను ఆసుపత్రిలో చేర్పించినప్పుడు ఇది ఆమెకు నాలుగో కాన్పు కాదని 17వ కాన్పని తేలిందని చెప్పారు.